హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఈరోజు వచ్చేసి ఇది మా దీనా కోసం ఒక డ్రెస్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మీరు నా ఇన్స్టాని ఫాలో అయితే మాత్రం దాంట్లో మీరు రెగ్యులర్గా నా అప్డేట్స్ అన్నీ వస్తాయి కాబట్టి మీరు ఫాలో అవ్వచ్చు. స్వాతిరెడ్డి.కొత్త అని ఉంటుంది. సో ఇప్పటివరకు ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. మన యూట్యూబ్ అప్డేట్స్ కానీ నా రెగ్యులర్ లైఫ్ స్టైల్ కానీ అంతా కూడా అందులో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇది నేను ఆర్గన్జా క్లాత్ తీసుకున్నానండి. దీనాకి New Year కోసం అని చెప్పేసి ఇలా డిజైన్ చేస్తున్నాను. దీనా కొంచెం మరీ బక్క ఉండదు, మరీ లావు ఉండదు, కరెక్ట్గానే ఉంటుంది. ఇంకా తనకి ఆర్గన్జా క్లాత్తో వేస్తే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసి నాకు ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఒక హ్యాండ్ వేసాక అలా చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకొక హ్యాండ్ కూడా వేస్తాను. దీన్ని ఎలా డిజైన్ చేయాలి అనేది నాకైతే ఒక ఐడియా ఉంది, కానీ ఈ ఫ్రిల్స్ నేను ఇలా సైడ్కి పెడితే బాగుంటుందా లేదంటే నెక్కి పెడితే బాగుంటుందా అని థింక్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి New Year vlog అండి. దీనికోసమని ఈ డ్రెస్ అయితే న్యూ ఇయర్కి స్టిచ్ చేస్తున్నాను. నా దగ్గర గోల్డ్ బీడ్స్ ఉంటే వాటిని కూడా ఇలా స్టిచ్ చేశాను, చాలా బాగుంది. ఇంకా ఆ రోజు 31st కాబట్టి 31st evening వచ్చేసి మేము ఇలా క్రిస్పీ కార్న్ తోటి క్రిస్పీ కార్న్ చికెన్ చేసుకున్నామండి. చాలా చాలా బాగుంటుంది. దీనాకి ఇంకా మా హస్బెండ్కి చాలా ఫేవరెట్ అనమాట. ఒక రెస్టారెంట్లో తిన్నాము, బట్ చాలా నచ్చింది. ఇంకా ఎలాగైనా నేర్చుకోవాలి అని చెప్పేసి వాళ్ళిద్దరి కోసం నేర్చుకొని ఆ రోజు చేసి పెట్టాను.
మనకి నచ్చిన వాళ్ళ కోసం మన చేతులతో చేసి పెడితే అదొక డీప్ సాటిస్ఫాక్షన్ కదా. సో దీనితో అయితే ఆ రోజు నైట్ కేక్ కట్ చేయించాం. మా ఫేవరెట్ చాక్లెట్ కేక్ తెచ్చుకున్నాం అనమాట. ఆ రోజు మా హస్బెండ్ తెమ్మంటే తెచ్చారు.
31st అంటే ఎలా ఉంటుంది, మనకి మంచి స్టార్టర్తో పాటు చికెన్ బిర్యానీ కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకే నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఈ థమ్స్అప్తో ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈసారి మా అత్తమ్మ రాలేదన్నమాట, తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది New Year సెలబ్రేషన్స్కి. ఇంకా మేమైతే ఇక్కడే ఉన్నాము. ఇంకా కొంచెం టైర్డ్ అయిన ఫీలింగ్ వచ్చిందండి, అందుకే ఇంకా మేము అక్కడ జాయిన్ అవ్వలేకపోయాము.
ఎందుకో
ఇంకా ఆ రోజు తిన్న తర్వాత కొద్దిసేపు అలా ముచ్చట్లు వేసుకొని అందరం ఇంకా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే ఫస్ట్ రోజు జనవరి 1 రోజు మా గల్లీలో ముగ్గులు అనమాట. ఇవన్నీ చిన్న చిన్న ముగ్గులే వేశారు, మరీ అంత పెద్ద ముగ్గులు ఏం వేయలేదు. ఇక్కడేమో దీనా వాళ్ళు ఎలా వేశారు ఏంటి అని చెప్పేసి అన్నీ చెక్ చేస్తున్నారు. ఇది మాకు ఆపోజిట్లో అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది దీనా వాళ్ళ ఫ్రెండ్ బాబీ ఇంకా శ్రేష్ఠ ఉంటారు, వాళ్ళ ముగ్గు అనమాట. మేమైతే నార్మల్గా నైట్ టైంలోనే వేస్తూ ఉంటామండి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ కొంతమంది మార్నింగ్ వేసే వాళ్ళు మార్నింగ్ వేశారు, నైట్ టైంలో కావాలి అంటే నైట్ టైంలో వేసుకుంటారు. మేమైతే ఆ రోజు నైటే వేసి పడుకున్నాము. అంటే నైట్ అంటే మరీ నైట్ కాదు, జస్ట్ ఒక 3 o'clock 2:30కి అట్లా వేసాము. ఇంకా వీళ్ళేమో మొత్తం అన్నీ, అంటే దీనికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఈ గల్లీలో. సో అందుకే మొత్తం అన్ని ఇల్లులు తిరుగుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ని వేసుకొని అన్ని ముగ్గులు చూస్తున్నారు అనమాట. ఎవరి ముగ్గులు బాగున్నాయి ఏంటి అనేది చూస్తున్నారు. సో New Yearకి ఇంకా సంక్రాంతికి అదొక సరదా కదా, ఎవరి ముగ్గులు ఎలా ఉన్నాయని. అక్కడ ఆపోజిట్లో ఉన్న ఇల్లే మాదనమాట.
పక్కనే మామిడి చెట్టు ఉంది చూసారా. ఇంకా సమ్మర్ వస్తుంది కదండి, సమ్మర్లో మామిడికాయల కోసం ఫుల్ ఎక్సైటింగ్గా ఎదురు చూస్తుంటాం మేమందరం. ఈ ముగ్గు వచ్చేసి నాదనమాట. చాలా సింపుల్గా నార్మల్గా వేసానండి ఈసారి. నేను నార్మల్గా కొంచెం పెద్దగానే వేసాను. నైట్ చాలా టైట్ ఫీలింగ్ వచ్చిందనమాట, అందుకే నేను కొంచెం మెల్లిగా చిన్నగానే వేసాను. ఇంకా ఇది వచ్చేసి మా గల్లీ ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తున్నాము. అంటే పక్క గల్లీలో కూడా చూసేసి వస్తున్నాం అనమాట. నేను, దీనా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం చూసేసి వస్తున్నాం. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చేసి అందరం హెడ్ బాత్ చేసేసి ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని ఆ ఇయర్ అంతా మంచిగా జరగాలి ఇంకా అని చెప్పేసి దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఒక పాయసం చేసి పెట్టేశాను. ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళొచ్చామండి. మా హస్బెండ్ ఇంకా నేను దీనా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. ఇంట్లో కూడా దీపం పెట్టాను. సో మన పూజ రూమ్ని ఇలా పువ్వులతో డెకరేట్ చేసుకుంటే అసలు ఎంత కలగా ఉంటుందో కదా. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఒక ఇంట్లో దీపం పెట్టుకుంటే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకైతే అలాగే ఉంటుంది, మీకు అలానే ఉంటుందేమో చెప్పండి. ఇంకా తర్వాత నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నా దీనా కోసం అని చెప్పేసి. దీనాది కర్లీ హెయిర్ కదండి, సో అందుకే దానికి ఎప్పుడు ఏదో ఒక హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్స్ అట్లాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇది నేను దీనా ఇద్దరం పెట్టుకుంటాం. దీంట్లో చాలా ఆకులు అవి ఇవి వేస్ట్ చేశానులేండి, మెంతులు, కరివేపాకు అట్లాంటివి చాలా వేస్ట్ చేశాను. అదంతా నేను ఒకసారి ఎప్పుడైనా లిస్ట్ చెప్తాను. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. ప్యూర్ కోకోనట్ ఆయిల్ మీకు ఎక్కడ దొరికింది అనుకుంటున్నారు కదా, సో మా హస్బెండ్ కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి, ఒక 2 బాటిల్స్ తెచ్చారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నర్సింగ్కి వెళ్ళాము. ఇక్కడ ఎల్బీ నగర్లో ఉన్న నర్సింగ్కి వెళ్ళాము. సో కాస్ట్ చూసారు కదా, 2660 రూపీస్ ఉంది. సో శారీ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్లో ఉంది, ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది. నైట్ టైం పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. సో మనకి కాస్ట్ పార్టీ వేర్ కాబట్టి రీజనబుల్ ప్రైజే అని అనుకోవచ్చు. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఆ తర్వాత ఇక్కడ సితారా గ్రాండ్లో ఏదో ఎగ్జిబిషన్ పెట్టారు అంటే వెళ్ళాము. బట్ ఇక్కడైతే అసలు నాకు ఏమీ నచ్చలేదండి. సో ఇంకెలాగూ వెళ్ళాం కదా అని చెప్పేసి ఒక ఆక్సిడైజ్డ్ బ్యాంగిల్స్ ఉంటే అదొక పేర్ తీసుకున్నా 150 పెట్టి. ఇంకా అంతే ఏం తీసుకోలే, జస్ట్ అంతా ఏవో సెకండ్ హ్యాండ్స్లో అట్లా పెట్టినట్టు, లేదంటే ఓల్డ్ స్టాక్ లాగా అనిపించింది నాకు. అంత ఏం నచ్చలేదు, అంత గజిరి బిజిరిగా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి. నాకు అసలు ఏం తీసుకోవాలనిపించలేదు, జస్ట్ ఊరికే అట్లా విజిట్ చేసి వచ్చినాము ఇంకంతే. ఇక్కడ చూసారు కదా సాఫ్ట్ టాయ్స్ అనమాట. ఇవన్నీ పాత స్టాక్ అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, అన్నీ ఏరుకుంటున్నారు అసలు బట్టలు అవన్నీ. బట్ అస్సలు అంతా క్లమ్జీ అనిపించింది నాకు. ఇవేమో మొత్తం అంతా స్టోన్ బ్యాంగిల్స్ అట్లాంటివి ఉన్నాయి.
ఇంకా అంతే, నాకు ఎగ్జిబిషన్ అంత ఎక్స్ప్లోర్ చేయాలని అయితే అస్సలు అనిపించలేదు. అందుకే ఇంకా మేము సైలెంట్గా మళ్ళీ కిందికి వచ్చేసాము. సో ఇంకా తర్వాత 8 o'clockకి నేను మా హస్బెండ్ ఇంకా దీనా డిన్నర్కి బయటకు వెళ్ళాము. ఇక్కడ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసాను అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంది. అంబియన్స్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్గానే అనిపించింది. తిన్న ఫుడ్ కూడా కొంచెం మంచిగా పీస్ఫుల్గా కొంచెం సేపు మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టుగా అనిపించింది అనమాట నా ఫ్యామిలీతో. సో ఇక్కడ ఇది వచ్చేసి హస్తినాపురంలో ఉంది, టిట్టూస్ అండ్ కిచెన్స్ అనుకుంటా. ఒకసారి నేమ్ చూసి చెప్తానండి మీకు. చూసారు కదా, ఇది మొత్తం కింద వైపున, పైన కూడా చాలా డీసెంట్గా అనిపించింది. దీనాకి డ్రెస్ స్టిచ్ చేశానని చెప్పాను కదా, సో ఇదే అనమాట. ఎంత క్యూట్గా ఉందో, డాల్లాగా ఉంది దీనా ఈ డ్రెస్లో. సో ఇంకా మేము వచ్చేసి ఆ రోజు బటర్ నాన్ ఇంకా ఎగ్ బుర్జీ తీసుకున్నాము, ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము, ఇంకేవో కొన్ని తీసుకున్నామండి. ఇంకా అంతే, అలా కొంచెం సేపు ఫ్యామిలీతో మంచి టైం అయితే స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయిపోదాము అని అనుకున్నాం. రిటర్న్ అయ్యేటప్పుడు కూడా ఏదైనా ఒక మంచి షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం. వచ్చే దారిలో మ్యాక్స్ అవి అన్నీ ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాము, బట్ అస్సలు ఓపిక లేకుండా అండి వచ్చే టైంకి. మేము అక్కడ నుంచి రిటర్న్ అయ్యే టైంకి 10, 10:30 అట్లా అయింది. బట్ షాప్స్ కూడా క్లోజ్ అయిపోయాయి. అసలు మాకు ఓపిక లేదు ఫస్ట్. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఇంకా పడుకుందామా అనిపించింది. చూసారు కదా అంబియన్స్ ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. కొన్ని పిక్స్ అవి అయితే తీసుకున్నాం ఇక్కడ. దీని నేమ్ వచ్చేసి ఇందాక చెప్తా అని చెప్పాను కదా, టిట్టు శామ్స్ కిచెన్ అంట. చాలా బాగుంది. ఒకసారి అయితే ఫ్రెండ్స్తో వెళ్ళాలి అంటే అలా ఈవినింగ్ టైంలో వెళ్ళేసి రండి, బాగుంది. లోపలైతే అంబియన్స్ చాలా నచ్చింది నాకు. ఇంకా వచ్చే దారిలో ఇవన్నీ ఉన్నాయన్నమాట, షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. వెళ్దాం అనుకున్నాం, అస్సలు ఓపిక లేదండి. ఈసారి అయితే మా New Yearని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. జస్ట్ నేను, దీనా ఇంకా మా హస్బెండ్ అంతే. ఎవ్రీ ఇయర్ అయితే మా అత్తమ్మ ఉంటుండే. సో తను ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంజాయ్ చేస్తుంది కాబట్టి ఇంకా మేము ఇలా చేసుకున్నాము. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.